ఇన్ని రోజులు మద్యం అక్రమ కేసులో SIT వారు అరెస్టులు అనేవి పరిగెత్తిచ్చారు. తీరా ఆధారాలు చూపించాల్సిన సమయం ఆసన్నమయ్యేలేకి తడబడిపోతూ ఉన్నారు. చూపించాల్సిన ఆధారం ప్రతి దాంట్లో ఎక్కడోసారి దొరికిపోతూ ఉన్నారు. మొన్న 11 కోట్ల విషయంలో కూడా అంతే. ఆ 11 కోట్లు ఈగో రాజకసిరెడ్డి ఒక ఆయన చెప్పారు, దాచిపెట్టి ఇచ్చాడు, ఈగో దొరికేసిన ఇంక మద్యం కేసులు ఇంక అన్నీ అయిపోయినాయి, ఇంక ఇదే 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 అని చెప్పి పెద్ద ఎత్తున పచ్చ మీడియాలో అయిపోయింది. రాజకసిరెడ్డి కోర్టులో అయ్యా 11 కోట్లు నాయ అంటున్నారు, మరి ఆ 11 కోట్లు నాయైతే కాదు, ఒకవేళ నాయ అన్నట్టు SIT వారు నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు కదా, నేను కోర్టు వరకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ 11 కోట్లు సీరియల్ నెంబర్ ఉంటాయి కదా ఆ నోట్ల కట్టల మీద, ఆర్బీఐ సీరియల్ నెంబర్ ఉంటాయి కదా, వాటిని నోటిఫై చేయండి, మొత్తం క్లారిటీ తీసుకోండి. 2024 జూన్కు ముందు ఆ 11 కోట్లలో ఒక్క నోటు అయినా కానీ 2024 జూన్ తర్వాత ముద్రణ అయితే వాళ్ళు SIT వారిదే తప్పు ఐదు అని చెప్పి కోర్టుకైతే రాజకసిరెడ్డి నోటిఫై చేయమని చెప్పి చెప్పాడు. వెంటనే కోర్టు వారు కూడా అవును కదా అని చెప్పి ఆ 11 కోట్లు ఏదైనా కానీ వీడియో తీయండి, ఫోటోలు తీసుకోండి, ప్రతి సీరియల్ నెంబర్ని ఆర్బీఐతో మ్యాచ్ చేయండి, ప్రతి దగ్గర ఆ నోట్ అనేది ఎప్పుడు ముద్రణ అయిందో మనకు తెలియాలని చెప్పి కోర్టు వారు చెప్పారు. దీంట్లో హడావుడిగా చేయాల్సింది కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని SIT వారు పాటించకుండా ఆ 11 కోట్లు హడావుడిగా శుక్రవారం పొద్దున్న తీర్పిస్తే శుక్రవారం సాయంత్రానికి వచ్చి బ్యాంకులో డిపాజిట్ చేయడం ప్రయత్నం చేశారు. వెంటనే రాజకసిరెడ్డికి తెలిసి రాజకసిరెడ్డి మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశాడు. అయ్యా ఇదేంది ఇది, మీరు చెప్పింది ఏంది, ఆ 11 కోట్లు ఫోటోలు తీసి సీరియల్ నెంబర్ హెచ్చించాలని చెప్పి మీరు చెప్తే వీళ్ళు హడావుడిగా బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, మీరు మళ్ళీ ఆదేశాలు ఇవ్వండి ఐదు అని చెప్పారు. ఈలోపు మేము డిపాజిట్ చేసేసామంటే సరే ఆ స్లిప్ అన్న చూపించండి, మీరు డిపాజిట్ చేసిందంటే ఆ స్లిప్ చూపిస్తానికి మాకు ఒక అరగంట సోమవారం టైం కావాలన్నారు. సరే స్లిప్ సోమవారం అన్నారు కదా, కనీసం వాట్సాప్లో అన్న మీరు చూపించండి అంటే వాళ్ళు మేము వస్తాం మళ్ళీ వస్తామని చెప్పి ఒక అరగంటలో వస్తామని చెప్పి వెళ్ళిపోయారంట కోర్టు నుంచి. అది తర్వాత మళ్ళీ కోర్టుకు పోవాలి SIT సంబంధించిన న్యాయవాదులు, SIT అధికారులు. సరే ఈలో పడావుడికి ఏం జరిగింది, నిన్న నైట్ ఇంకొక పెద్ద డ్రామా ఇది. నిజంగా నేను ఈనాడులో రాసింది చెప్తా, ఆంధ్రజ్యోతిలో రాసింది చెప్తా, మళ్ళీ తెల్లారిపోతున్న వాళ్ళు మాట మార్చింది కూడా చెప్తా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు అంట ఎవరో వెంకటేష్ నాయుడు అంట, ఆయన హైదరాబాద్లో ఒక డెన్ అంట, అది డెన్ వీళ్ళు పేరు పెట్టేశారు. అది వాళ్ళు డెన్ అంటే ఏదో కొండ ప్రాంతం ఇది కాదు, పెద్ద ఇల్లు పెట్టుకుంటే ఆ డెన్ అంట. అక్కడ ఆ ఇంట్లో ఒక 5 కోట్ల రూపాయలు డబ్బులు లెక్కేసుకుంటా వీడియో తీశారంట. ఇదిగో దొరికేశారు దొరికేశారు, ఎన్నికలప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేను చేత మొత్తం డబ్బులు పంపిణీ చేయించాడు 5 అని చెప్పి రాత్రి అంతా దుమ్ము లేకపోతారు. 2000 రూపాయల నోటు కట్టలు ఆడ స్వయంగా కనపడతా ఉన్నాయి. 5 కోట్ల రూపాయలు లో 2000 రూపాయల నోట్లు అనేవి 2023 మార్చిలో బ్యాన్ చేసేసింది, మొత్తం వెనక్కి తీసుకోవాలని ప్రయత్నం చేసింది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు ఈ ఎన్నికల డబ్బు పంపిణీ కోసం ఇదిగో వీడియోలు తీసి పెట్టుకున్నారు 5 అని చెప్పినటువంటి ఈ వెంకటేష్ నాయుడు వీడియో 5 కోట్లు సంబంధించి 2024 మేలో ఎన్నికలు మనకు జరిగింది. అంటే సంవత్సరం ముందు బ్యాన్ అయిన నోట్లు అప్పుడు మళ్ళీ ఎన్నికల ప్రచారం అప్పుడు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరికి 2000 రూపాయలు ఇచ్చి ఎవరు ముఖాన్ని కొట్టించుకోవాలి ఈ పంచింది వాళ్ళకి.
మళ్ళీ వెంటనే వీళ్ళు అక్కడ దొరికేలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ మనందరం రాత్రి అడిగాం, ఇదేంటిది ఎప్పుడో బ్యాన్ అయిన నోట్లు తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు పంచారంటారు, ఇదేంది ఎక్కడైనా 2000 రూపాయల నోట్లు ఇప్పుడు చలామణిలో ఉన్నాయని మనం అడగగానే వెంటనే ఈనాడు ఆంధ్రజ్యోతి వీళ్ళు ఏం చేశారంటే తెల్లారి పొద్దున్నే ఇది 2021లో తీసుకున్న వీడియోగా SIT వారు భావిస్తున్నారు అన్నారు. ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన వెంకటేష్ నాయుడు ఫోన్లో నుంచి వెలికి తీశారంట. అంటే ఫోన్లో డేటా ఉండదు, డేట్ ఉండదు, టైం ఉండదు. ఆ వీడియో తీసిన టైం ఉంటుంది, డేట్ ఉంటుంది, సంవత్సరం ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ వీడియో ఎప్పుడు తీసారో ఆ క్లారిటీ లేదు, భావిస్తున్నారు అని ఈనాడు రాసింది. మళ్ళీ ఇదే ఈనాడు మళ్ళీ కింద వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డి గారితో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో ఒక దిగిన ఫోటో ఉంది. సంక్రాంతి సంబరాలు 2022 జనవరి 15వ తారీఖున తీసుకున్న ఫోటో జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో అని చెప్పి వీళ్ళే రాస్తారు. ఇదైతే డేట్తో సహా రాసిన వాళ్ళు ఏదైతే ఆ ఫోటో సంబంధించి మరి అదెందుకు చెప్పలేకపోతున్నారు? ఈ ఫోటో కూడా వెంకటేష్ నాయుడు ఫోన్లో నుంచే తీసుంటారు. మరి ఆ డేటా ఎందుకు తీయలేకపోతున్నారు? ఎప్పుడు ఏందని అది ఎప్పుడు డేట్తో సహా ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఏ టైంతో సహా ఎందుకు చెప్పలేకపోతున్నారు? సరే, ఇక్కడ మనం క్లియర్గా మాట్లాడుకుంటే ఆయన వెంకటేష్ నాయుడు అని ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఒక 100 కోట్ల రూపాయల భూమికి మనం అడ్వాన్స్గా ఎంతో కొంత పే చేయాలి. 1/4 కొంతమంది పే చేస్తారు, లేదా ఒక 50 కోట్లు భూమి కొన్నా కూడా 1/4 ఎంతో పే చేస్తారు, లేదు 10 కోట్లు భూమి కొన్నా కూడా 1/4 ఎంతో కొంత పే చేస్తారు, లేదు ముందు అడ్వాన్స్గా ఎంతో కొంత పంపిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర 5 కోట్లు దొరకడం అనేది పెద్ద సాహసమా? అది హైదరాబాద్లో వ్యాపారం అంట. హైదరాబాద్లో నాకు తెలిసి గజాల లెక్క చాలా కాస్ట్ పడుద్ది. 5 కోట్ల రూపాయలు పెద్ద విషయమే కదా హైదరాబాద్లో. 5 కోట్ల రూపాయలు అదేదో ఒక 3,000 కోట్లు 5,000 కోట్లు అన్నట్టు మీరు 5 కోట్ల దాకా తీసుకొచ్చారంటే ఏమనుకోవాలి? ఎవరిని మోసం చేస్తున్నారు? ఒక ఆధారం మనం ప్రవేశపెడితే ఆధారం తాలూకా ఎక్కడ ఏంటి అని క్లియర్ కట్గా మీరు ప్రవేశపెట్టాలి. దాంట్లో ఉన్న అనుమానాలు పూర్తి స్థాయిలో ఇంకా జనాలకి పెరిగేలాగా మీరు ప్రవర్తించడం ఎటువంటి సందేశం ప్రజలకు వెళ్తూ ఉంటుంది? మీరు చేస్తున్న అక్రమం అని ప్రజలకు అర్థమవుతూ ఉంది. 11 కోట్లకు సంబంధించి సీరియల్ నెంబర్ నోటిఫై చేయండి అంటే అది నోటిఫై చేయకుండా డైరెక్ట్గా మీరు డిపాజిట్ చేసేస్తారు, వీడియో కూడా తీయకుండా. ఆ మాచవరం బ్యాంకుకి స్వయంగా కోర్టు ఆదేశాలు ఇచ్చింది, ఆ 11 కోట్లు పక్కన పెట్టండి అని. ఏమవుద్దు మరి? గవర్నమెంట్ మీ చేతిలో ఉంది కదా, అది కూడా నమ్మకం పోతుంది మీరు ఇట్లా ప్రవర్తిస్తూ ఉంటుంటే. అంతిమంగా SIT అధికారులు పూర్తిగా ఆధారాలు చూపించాల్సినప్పుడు సరైన ఆధారాలు అనేవి చూపించకుండా కేసు అనేది పూర్తి స్థాయిలో అక్రమంగానే ముందు తీసుకెళ్ళటం బాధాకరమైన విషయం.